ఫ్రెండ్స్ చూడండి, తాటాకులో పెట్టిన తాటి ముంజల కొబ్బరి నీళ్ళండి. ఇది చాలా మంచిదండి, ఒంటికి చలవ. తాటాకుని ఒక రకమైన డిజైన్లో ఇతను ముందు తుడుచుకుంటారు మిత్రులారా. క్లాత్తో తుడుచుకొని ఒక కప్పులాగా అందులో వాటర్ అవన్నీ ఆగేలాగా తయారు చేస్తాడు. అది కూడా వితిన్ సెకండ్ మినిట్స్లో. చూడండి, రెడీ అయిపోయింది. ఒక చేప మోడల్లో ఉంది. మీరు ఎప్పుడైనా ఇలా తినుంటే కామెంట్ చేయండి, చాలా బాగుంటుంది. అందులో ఏం లేదండి, మంచి పదునైన కత్తి తీసుకుంటాడు, అలా పైకి తీస్తాడు. బరువు ఉంటుంది కదా, మళ్ళీ కింద పడేసి సింగిల్గా తీస్తాడండి. తీసి ఆ కత్తి కూడా బాగా షార్ప్గా ఉంటుంది, ఇంకా తెంపాలనిపిస్తుంది. ఆ కత్తితో అందులో ఉన్నదాన్ని అందులో మిక్స్ చేసి వేసేస్తాడండి. అందులో కొద్ది కొబ్బరి నీళ్ళు వేస్తాడండి. మన ఒంటికి చలవ మిత్రులారా. ఎండాకాలం ఎక్కువ మంది అదే తాగుతారు. ఇప్పటివరకు ఎవరన్నా తాగుంటే తినుంటే కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూడండి, కొబ్బరి నీళ్ళు పోసాడు. ఇంకా కడుపులోకి వెళ్తే ఇంకా డీహైడ్రేషన్ నుండి మనం బయటపడవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి.